Hi friends, welcome back to Gangu Bhai gaming channel. Hi friends, ఎలా ఉన్నారు? అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఓకే, ఈ వీడియో వచ్చేసి మెయిన్లీ చేయడానికి అయితే ఒక రీజన్ అయితే ఉందన్నమాట. నిన్న జూన్ నైన్త్ కదా, పిఎం మోదీ గారు అయితే ప్రమాణ స్వీకారం చేశారన్నమాట నైన్త్న అయితే. ఓకే, ఆ రోజే మనం కూడా సిక్స్టీ నైన్ నుంచి సెవెంటీ లెవెల్ వరకు అయితే అడుగు అయితే పెట్టేశామన్నమాట. ఆ విధంగా ఇద్దరు కాంబినేషన్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. ఓకే, అందుకే ఈ వీడియో అయితే చేయడం అయితే జరిగింది. నేనైతే సిక్స్టీ నైన్ లెవెల్లో ఉండేవాడిని. ఓకే, ఫైనల్లీ చివర్లో అంటే సెవెంటీ లెవెల్ వరకు అయితే చాలా దగ్గరలో ఉన్నాను అనమాట. ఓన్లీ ఫైవ్ థౌజండ్ స్కోర్ అయితే చేయాలి. దాన్ని చే చేయబోతూ సిఎస్ అండ్ బిఆర్ అయితే ఆడేవాడిని అనమాట. ఓకే, ఫైనల్లీ అయితే నిన్ననే అటువైపు ప్రమాణ స్వీకారం నరేంద్ర మోదీ గారు చేస్తే, ఇటువైపు నేను అనేది సెవెంటీ లెవెల్ వరకు అయితే వెళ్ళిపోయాను అనమాట. ఫైనల్లీ ఒక బిఆర్ ర్యాంక్ ఆడేసరికి ఫైనల్లీ నాకు తెలియకుండానే ఒక మిరాకిల్లా జరిగిపోయింది. సెవెంటీ లెవెల్ వరకు అయితే మనం అడుగు పెట్టేసామన్నమాట. ఫైనల్లీ మనం ఇక్కడ చూసుకోవచ్చు, ప్రొఫైల్లో టాప్లో ఇక్కడ చూసుకుంటే మనం ఆల్రెడీ ఒక అవతార్ కూడా, అవతార్ లేదు, ఒక బ్యానర్ అయితే మనం ఆల్రెడీ క్లెయిమ్ చేసి ఆల్రెడీ ఎక్విప్ కూడా చేసేసామన్నమాట. ఓకే, నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట సెవెంటీ లెవెల్ వరకు లెవెల్లో అడుగు పెట్టినందుకైతే. ఓకే, చాలామంది అయితే సిక్స్టీ లెవెల్లోనే సిక్స్టీ లెవెల్కి వెళ్తేనే ఒక ప్రో ప్లేయర్లా ఫీల్ అవుతుంటాడు అనమాట, ఫీల్ అవుతుంటారు. ఓకే, మనమైతే ఫైనల్లీ సెవెంటీ లెవెల్ వరకు అయితే అడుగు పెట్టేసాం. మనకు ఎటువంటి ఫీలింగ్ అనేది ఉండదు. జస్ట్ నా గోల్ అనమాట ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సిక్స్టీ లెవెల్లో అడుగు పెట్టాలనుకున్నాను, పెట్టేశాను. అండ్ మధ్యలో సిక్స్టీ ఫైవ్ నాకు అంత ఇంట్రెస్ట్ లేదనమాట. అండ్ ఫైనల్లీ సెవెంటీ వరకు సెవెంటీ లెవెల్ అయితే అడుగు పెట్టాలనుకున్నాను, ఫైనల్లీ పెట్టేశాను అనమాట. ఓహో, ఇక్కడైతే మనకి ఏమోట్ వేసుకోవడానికి ఉంటుందన్నమాట. పర్లేదు, నాకైతే తెలియదు, ఇప్పుడే తెలుస్తుంది అనమాట. ప్రొఫైల్లో కూడా ఎమోట్ వేసుకోవచ్చని. ఓకే, ప్రొఫైల్ కూడా ఎమోట్ ఫైనల్లీ వేసుకోవచ్చు అనమాట, నాకు ఇప్పుడే తెలుస్తుంది. Okay, no problem. Okay, మనం ఫైనల్లీ అయితే సెవెంటీ లెవెల్లో అయితే అడుగు పెట్టేసాం. సిక్స్టీ లెవెల్లో అయితే టెన్ రూమ్ కార్డ్స్ ఇస్తున్నాడు, సెవెంటీ లెవెల్ అయితే బ్యానర్ అనేది ఇస్తున్నాడు. ఎయిటీ లెవెల్కి అయితే మరి ఒక అవతార్ ఇస్తున్నాడు, కానీ ఇది మనం పెట్టి పుట్టాలన్నమాట. ఓకే, సెవెంటీ ఉన్నాం, ఇంకో టెన్ కావాలంటే ఎయిటీ లెవెల్కి వెళ్తాం అనమాట. ఎయిటీ లెవెల్కి వెళ్ళాలంటే ఒక ఫైవ్ ఇయర్స్ పక్కా అనమాట, ఫైవ్ are six years. అది కూడా నాన్ స్టాప్ డైలీ ఆడితేనే వెళ్ళిపోవచ్చు ఎయిటీ లెవెల్కి. అండ్ నైంటీ లెవెల్కి అంటే మరి చెప్పలేం, పెద్ద పెద్ద అంటే టోటల్ గేమర్స్ వాళ్ళే ఎప్పటిదాకా వెళ్ళుంటారో లేదో తెలియదు. ఆఫ్కోర్స్ వెళ్ళే ఉంటారు, వాళ్ళు ఎక్కువగా ఆడతారు కాబట్టి. ఒక నైంటీ లెవెల్ అయితే గ్లోవల్ ఇస్తున్నాడు అనమాట. ఓకే, చాలా అయితే చాలా బాగానే ఉంది నైంటీ లెవెల్ గ్లోవల్. ఓకే, ఇది ఇది చాలా రేర్ అనమాట. రేర్ అంటే చాలా ఓల్డ్ ప్లేయర్స్ మాత్రమే నైంటీ లెవెల్కి వెళ్ళి ఇది వచ్చేసి క్లెయిమ్ చేసుకుని ఉంటారు. ఓకే, ఇది ఒక అద్భుతం అని చెప్పాలి. ఓకే, వీటి గురించి అయితే ఫ్యూచర్లో మాట్లాడుకుందాం. ఓకే, ఫైనల్లీ మనమైతే సెవెంటీ లెవెల్లో అయితే అడుగు పెట్టేసాం. ఈ సందర్భంగానే వీడియో చేయాలనుకున్నాను. అండ్ ప్రధానమంత్రి గారు ప్రమాణ స్వీకారం అండ్ మన సెవెంటీ లెవెల్ కాంబినేషన్ కూడా బాగుందన్నమాట. అందుకే నాకైతే నచ్చింది, నాకు నచ్చింది కాబట్టి ఈ వీడియో చేయాలనుకున్నాను. ఓకే, ఏదో చెప్పాలనుకుంటున్నాను కానీ వీడియో చేస్తున్నప్పటికీ రావట్లేదన్నమాట. ఓకే, ఫైనల్లీ నాకైతే ఈ బ్యానర్ అనేది చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే చాలామంది సెవెంటీ లెవెల్ ప్లేయర్స్ క్లెయిమ్ చేసుకుని బ్యానర్ పెట్టుకుని వచ్చేస్తుంటారు అనమాట. ఓకే, ఈ బ్యానర్ పెట్టుకుంటే మనం అతను వచ్చేసి ప్రొఫైల్ అతని ప్రొఫైల్ ఓపెన్ చేసి అతను ఎంత లెవెల్ అనేది చూడనవసరం లేదు. ఆల్రెడీ అతని ప్రొఫైల్ బ్యానర్లోనే డైరెక్ట్గా కనిపించేస్తుంది అనమాట. ప్రొఫైల్ అతని ప్రొఫైల్ ఓపెన్ చేయని అవసరం లేదు, అతని బ్యానర్ చూస్తే అర్థమైపోద్ది. ఓకే, ఈ ప్లేయర్ వచ్చేసి సెవెంటీ లెవెల్ ప్లేయర్ అని. ఓకే, ఇది అప్పట్లో ఓల్డ్ ప్లేయర్స్లో చూశాను, బట్ ఓ ఓబీ ఫార్టీ ఫైవ్లో కొత్త ఫార్టీ ఫైవ్ కాదు సారీ ఫార్టీ ఫోర్లో కొత్తగా అప్డేట్ తీసుకురావడం జరిగింది. అప్పుడే ఇక్కడ వచ్చేసి ప్రొఫైల్లో ఈ విధంగా అయితే ఇది ఏంటంటే లెవెల్ లెవెల్ అప్ రివార్డ్స్ అనేది ఇచ్చాడనమాట. ఇది ఓబీ ఫార్టీ ఫోర్లోనే తీసుకురావడం అయితే జరిగింది. ఓకే, ఇదైతే కొత్తగా అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఓకే, ఏదో మాట్లాడాలనుకుంటున్నాను కానీ మాటలు రావట్లేదు. వీడియో అయిపోగానే మిగతా మాటలు వచ్చేసి గుర్తొస్తున్నాయి. ఓకే, వీడియో అయితే ఇంతే గాయస్. ఓకే, ఏంటంటే మరొక విషయం ఏంటంటే చాలామంది సిక్స్టీ లెవెల్లో ఉంటేనే గిల్డ్లోకి అప్పట్లో తీసుకునే వాళ్ళు అనమాట. ఓకే, ఇది ఆల్రెడీ చెప్పి ఉంటాను ముందు మాటల్లో. ఓకే, లివ్ it అయితే. ఓకే, ఈ వీడియో అయితే ఇంతే. ఓకే, వీడియోని ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఓకే, పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్కి అయితే హెడ్ షాట్ వేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends, bye bye. Okay, ఈ వీడియో అయితే కొంచెం పర్ఫెక్ట్గా రికార్డ్ చేసాను అనుకుంటున్నా, ఎందుకంటే ఎడిట్ చేయడానికి కూడా టైం లేదనమాట. ఓకే, ఈ వీడియో అయితే ఇలానే పెట్టేస్తాను. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends, bye bye, love you guys, జై హింద్.